అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిధున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల పెద్ద శుభవార్త అందుతుంది. మరియు వార్త వినగానే మీ మనసు ఒక్కసారిగా మంచిగా మారిపోతుందో మీరు మీ పార్ట్నర్తో కలిసి సినిమాకు వెళ్తారు. మరి రాత్రి సమయంలో మీకు ధనలాభం కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకండి. అవగాహనతోటి ముందుకు నడవండి. ధైర్యాన్ని కొనసాగించండి. మీ ప్రవర్తన అందరినీ కూడా ఈరోజు మెచ్చుకోలు పొందే విధంగా ఉంటుంది. అందరినీ మీ వైపు ఆకర్షితులను చేసుకుంటుంది. బాధ్యతలు చక్కగా నెరవేరుస్తారు. ఇంటా బయట కూడా మీ ప్రవర్తన ఈరోజు మెచ్చుకోవాలని అందుకునే విధంగానే ఉంటుంది. వ్యక్తిగత ప్రయత్నాలు కూడా చేస్తారు. లక్ష్యం మీద శ్రద్ధ చూపుతారు. అవగాహనతోటి ముందుకు నడుస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి మరి ముందుకు సాగడం అనేది మీకు మేలుని కలిగిస్తుంది. విద్యార్థిని విద్యార్థులు విజయాన్ని అందుకోవడంలో కాస్త ఎక్కువగా కష్టించాల్సిన అవసరం ఉన్నది. గందరగోళం చెందకండి. మీరు సమయాన్ని బట్టి పనులను చేయవలసి ఉంటుంది. తొందరపాటు వల్ల ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకుండా ఉండాలి. స్వేచ్ఛగా ముందుకు సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. భాగస్వామి అనుభూతి కలిగి ఉంటారు. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు రాశివారు మాత్రం కొన్ని విషయాల గురించి ప్రత్యేకంగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. తగిన విషయంగా స్పందన లభిస్తుంది. మరి ఆఫీసులో పనులు చేసే వారికి ఉన్నటువంటి ఆటంకాలు అనే అవరోధాలు అనేవి తొలగించుకోవడానికి ఎక్కువగా కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. అవరోధాలు అప్పుడు మాత్రమే ఆటంకాలు అనేవి దరిచేరకుండా ఉంటాయి. మెడలో ఈరోజు కాలభైరవ రూపం ధరించడం వల్ల శత్రువుల నుంచి హాని కలగకుండా ఉంటుంది. సామర్థ్యం కూడా పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో మరి పనులు చేయగలుగుతారు. స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. ఎవరితోనైనా సరే తేడాలు పెరగనివ్వకుండా ఉండాలి. ఈరోజు రాశివారికి మాత్రం కుటుంబానికి సమయం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ప్రతిదీ కూడా జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉన్నది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. మీరు విద్యారంగంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఈ రోజు రా సంపద యొక్క పరిస్థితి మెరుగుపడుతుంది. ప్రయాణం నుండి లాభం పొందగలుగుతారు. వేగంగా పనిచేయడానికి మంచి సమయంగా ఉంది. గౌరవం మరింత పెరుగుతుంది. ముఖ్యమైనటువంటి వ్యక్తులను కూడా కలుసుకుంటారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఈ రోజు రాశి ఆగిపోయిన పనులు కూడా చేస్తారు. సుదూర ప్రయాణం వల్ల ప్రయోజనం పొందుతారు. కొన్ని మంచి ఆఫర్లు చాలా దూరం నుండి వస్తాయి. తెలియని వ్యక్తులను కూడా కలుసుకుంటారు. మనసు యొక్క ఆందోళన అనేది తొలగించబడుతుంది. పని పెరుగుతుంది. సుఖాలు పెరుగుతాయి. భార్య భర్త మధ్యలో ఉన్న అవరోధాలు మరి తొలగించడానికి ప్రయత్నాలను అయితే కొనసాగించాల్సినటువంటి అవసరం ఉన్నది. కుటుంబ విషయాలపైన ఆసక్తిగా ఉండాలి. సంభాషణకు ప్రాధాన్యత ఇవ్వాలి. సోమరితనం విడిచిపెట్టండి.
ఈరోజు సంకోచం లేకుండా పనులను చేయవలసినటువంటి పని ఉంది. మంచి పని యొక్క మంచి ఫలితం ఖచ్చితంగా దక్కించుకుంటారు. కుటుంబంలో ఆనందం యొక్క వాతావరణం అనేది కలిగి ఉంటారు. సంబంధాలలో కూడా సామరస్యం అనేది పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఖచ్చితంగా తాగినటువంటి స్పందన లభిస్తుంది. మరి విద్యార్థిని విద్యార్థులు విజయాన్ని అందుకోవడంలో తప్పకుండా సఫలీకృతం అవుతారు. ఎటువంటి విషయాల్లో కూడా ఈరోజు మీకు అవరోధాలు అనేది దరిచేరకుండా ఉండడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు ఈ రాశి వారికి మాత్రం మేలు కలిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. స్పందన కూడా లభిస్తుంది. జాగ్రత్తగా పనులను చేయవలసిన అవసరం ఉన్నది. మరియు ముఖ్యమైనటువంటి విషయాలపైన ఆసక్తిగా ఉంటారు. అనవసర చర్చలు, తగవులకు దూరంగా ఉండడానికి ప్రయత్నాలు అయితే కొనసాగించాల్సిన అవసరం ఉంది. అంటే శత్రులు మీకు ఏ విధమైన హాని కలిగించకుండా ఉండాలంటే మాత్రం మెడలో ఈరోజు కాలభైరవ రూపం ధరించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఈరోజు ఈ రాశి వారు మాత్రం కొన్ని విషయాలు ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. అయితే వృత్తి ఉద్యోగాల్లో రాణించాలంటే పట్టుదల, ఏకాగ్రత అవసరం అవుతుంది. లక్ష్య సాధనపై కూడా దృష్టి పెట్టాల్సి ఉంటుంది. సొంత నిర్ణయాల కన్నా కూడా సమిష్టి నిర్ణయాలు మేలు కలిగిస్తాయి. ప్రయాణంలో అప్రమత్తంగా ఉండాలి. ఆర్థిక నష్టం జరగకుండా చూసుకోవాలి. ఈరోజు అనవసరమైనటువంటి మరి విషయాలలో మనసు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి నెగిటివ్ ఆలోచనలకు దూరంగా ఉండడానికి ప్రయత్నాలను చేయండి. భావోద్వేగాలు, కోపావేశాలు అదుపులో పెట్టుకోవడానికి ప్రయత్నాలు చేయండి. ప్రయాణాలలో ఆటంకాలు ఎదురవుతాయి. కలహాలు వీడి సామరస్యపూర్వక ధోరణితోటి ఉంటే సత్ఫలితాలు కలుగుతాయి. చేపట్టినటువంటి పనులలో ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలి. వృధా ఖర్చులు పెరుగుతాయి. అనారోగ్య సమస్యలు నిర్లక్ష్యం చేయవద్దు. కార్యసిద్ధి హనుమ ఆరాధనతోటి మరి మెరుగైనటువంటి ఫలితాలను కలిగే ప్రయత్నాల్లో సఫలీకృతం అవుతారు. ఇంటా బయట శ్రమ ఖచ్చితంగా పెరుగుతుంది. ఒత్తిడితోటి కూడుకున్న జీవితం కొంతమందికి ఉండడం వలన వారికి నెగిటివ్ ఆలోచనలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. కాబట్టి అటువంటి ఆలోచనలు రాకుండా ఉండడానికి దోష నివారణ కొరకు ఐదు గరడముక్కకాయలు తీసుకొని వాటిని ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి మూటగా కట్టేసి ఆ మూటను ఇంటి గుమ్మం ముందు వేలాడదీస్తే ఇంట్లోనికి మరియు మనసులోనికి కూడా నెగిటివ్ ఆలోచనలు దరిచేరకుండా ఉంటాయి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ రోజు రాశి వారు ఎక్కువగా దైవానుగ్రహం కలిగే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. మరియు సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా సత్ఫలితాలు కలుగుతాయి. దీర్ఘకాలిక స్థిరాస్తి అనేటటువంటి విషయాలలో మంచి రోజుగా ఉంది. దీర్ఘకాలంలో దీనివల్ల ప్రయోజనాలు, లాభాలు అనేవి అందుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. నూతన అవకాశాలు అందుకుంటారు. ఈరోజు ఈ రాశి వారికి మాత్రము తగినటువంటి స్పందన ఖచ్చితంగా లభించేటటువంటి మార్గం మాత్రం ఎక్కువగానే కనిపిస్తుంది. అనవసరమైనటువంటి తగవులు, చర్చలు, వాదనలకు దూరంగా ఉండడానికి ప్రయత్నాలు అయితే కొనసాగించాల్సినటువంటి అవసరం ఉన్నది. మరియు ఈరోజు చేసే ప్రతి పనిలో కూడా ఖచ్చితంగా లాభాలు మాత్రం వ్యాపార దిశగా అందుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. లక్కీ సంఖ్య నలభై నాలుగు, లక్కీ కలర్ అయితే మరి పుదీనా. పరిహారంలో ఈ రోజు రాశి వారికి మాత్రము మరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకుంటా శుభప్రదము.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.